అమ్మ తర్వాత అంత విలువైన పదం ఇంకేదన్నా ఉందంటే అది ప్రకృతి, నేచర్, మదర్. అమ్మ, ప్రకృతి, ఇవి అత్యంత అద్భుతమైన విలువైన పదాలను దృష్టిలో పెట్టుకోవాలి. అంటే అమ్మ విలువైనది ఎందుకంటే జన్మనిచ్చింది, కాపాడుతుంది, మనకి మనం మన ప్రాణానికి కారణం, మన జీవితానికి కారణం అమ్మే కాబట్టి అమ్మ ఓకే. మరి అమ్మ నేచర్ సమానం ఎట్లా అవుద్ది? నేచర్ అంటే ఒకటి రాళ్ళు కదా, మట్టి కదా, నీళ్లు కదా, చెట్లు కదా, నిర్జీవులు కదా. జీవులైనా కూడా ప్రాణం లేని, ఆత్మ లేని, ఒకటి ఉపయోగించుకోవడానికి మనకి వచ్చే వస్తువులు కదా, అవి మనం ఒకటవుతామా అనిపించింది అనుకో ఫ్రెండ్స్, మనం పొరపాటు పడినట్టే. మనం ఎవరమని ఆలోచిస్తే ఎవల్యూషన్లో ఈ ప్రకృతి నుంచి జీవులన్నీ ఎలా వచ్చాయో అలాగే వచ్చినటువంటి ఈ ప్రకృతి మాత సృష్టిలో ఒక చిన్న పార్ట్ మనం. వాటన్నిటికీ జబ్బులు ఎందుకు రావట్లేదంటే సహజంగా జీవిస్తున్నాయి కాబట్టి. నేచర్ వాటికి ఏది అలాట్ చేసిందో ఆ ఫుడ్డే తింటున్నాయి. మీరు ఒక సింహాన్ని పట్టరండి, పట్టుకొచ్చి నాలుగు రోజులు అన్నం పెట్టకండి, పెట్టకుండా ఉంచి ఐదో రోజు మీరు పట్టుకెళ్ళి పచ్చిగడ్డి పెట్టని తింటుందా? వారం రోజులు పస్తుంచినా కూడా పచ్చిగడ్డి సింహం తినదు, అది మాంసం మాత్రమే తింటది. ఎందుకు? దానికి నేచురల్ ఫుడ్ మాంసం, ఈ నేచర్ అలాట్ చేసింది. మీరు గమనించండి, ఒక జింకని వారం రోజులు మేత వేయకుండా ఉంచండి, ఉంచి మంచిగా మీరు ఆ మాంసాల్లో ఏమేమి మీకు భలే భలే అంటారో అన్నీ పట్టుకెళ్ళి అక్కడ పెట్టండి. గుండెలు, కిడ్నీలు, కార్జాలు, తొడలు, కాళ్ళు, వేళ్ళు అన్నీ పెట్టండి అటు ముందు ప్లేట్లో వేసి. జింక ముట్టుకుంటుందా? పావురానికి తీసుకెళ్ళి మీ ఇష్టం ఏదైనా పెట్టేయండి, పిచ్చి పిచ్చి అని పిచ్చి పిచ్చి కావు, మంచి మంచి అన్ని అద్భుతాలన్నీ మాంసాహారం అంతా పెట్టండి, తింటుందా? గడ్డి పెట్టినా పావురం తిందు, మాంసం పెట్టినా పావురం తిందు. ఏం తింటుంది? గింజలు మాత్రమే తింటుంది. వానపాము మట్టే తింటుంది, పావురం గింజలే తింటుంది, సింహం మాంసమే తింటుంది, ఆవు గడ్డే మేస్తుంది. ఇది సహజం. మరి మనిషికి కూడా ఈ ప్రకృతి అలాంటి సహజమైన జీవన పద్ధతి ఇవ్వలేదంటారా? ఇచ్చే ఉంది. ఇచ్చింది కాబట్టి అన్ని వేల సంవత్సరాలుగా, లక్షల సంవత్సరాలుగా మానవ జాతి భూమి మీద బతుకుతూ వచ్చింది. సమస్య ఎక్కడొచ్చిందంటే మనం కాస్త ఇంకాస్త ఇంకాస్త ప్రకృతిని అర్థం చేసుకోవడం నేర్చుకున్న తర్వాత ప్రకృతి కంటే మించిన వాళ్ళ మనం అనేటువంటి పొరపాటులోకి మనం వచ్చాం. మానవుడు గొప్పవాడా, ప్రకృతి గొప్పదా? ప్రకృతి గొప్పదేంటి? మానవుడు వాడుకోవటానికి ఉన్నటువంటిది ప్రకృతి, మానవుడే గొప్పవాడు. అక్కడికి వచ్చాం. పొరపాటు, పొరపాటు. మనం తెలియగలమే, కాదనడం లేదు. మన తెలివి మీద అసలు విమర్శ లేదు. మొత్తం జీవజాతితో పోలిస్తే అద్భుతమైన లాజిక్తో ఆలోచించగలిగేవాడు మనిషి మాత్రమే, అంతే, నిజమది. కానీ మిగతావన్నీ కూడా లాజిక్ లెస్గా ఉన్నాయనే ఫీలింగ్ ఉంది, అది రైట్ కాదు. వాటికంటే కొన్ని యాంగిల్స్లో మనం గొప్ప కావచ్చు. ఉదాహరణకి నేను భలే చూస్తానంటావు, నీకంటే గద్ద చాలా బాగా చూస్తుంది కదా, మబ్బుల్లోకి నిలబడి చూడదు. తుఫాన్ వస్తే ఇంట్లోకి పరిగెత్తుతాను నువ్వు అంటావు, తుఫాన్ వస్తే గద్ద ఏం చేస్తుంది? మేఘాలు దాటి పైకి వెళ్ళిపోద్ది, దాని మీద చినుకు కూడా పడదు. ఏది మనం విమానం ఎక్కినప్పుడు మేఘాల పైకి విమానం వెళ్ళినట్టు గద్ద పైకి వెళ్ళిపోయింది, ఇంక దాని మీద చుక్కపడలా మాట. అంటే నేచర్ని తక్కువ చేయొద్దు. నేచర్ని తక్కువ చేయకపోతే నేచర్ అమ్మ స్థానాన్ని ఎలా ఆక్రమిస్తుందో అర్థమవుతుంది. చిన్న ఉదాహరణ చెప్తాను. శ్రీరామ్ గారిని ఒక మంచి ఫిలాసఫర్ ఉన్నారు, ఆయన చెప్పాడు ఆయన మాటల్లో, సరే నా మాటల్లో నేను చెప్తాను. ఉదాహరణకి మీరు గమనించండి, ఒక వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టు తదుపరి సంతానాన్ని ఉత్పత్తి చేయడం కోసం ఒక కాయ కాస్తుంది. వేప చెట్టుకి ప్రాణం ఉందా? ఉంది. కానీ ఆత్మ ఉందా? ఆలోచన ఉందా? లాజిక్ ఉందా? ఏమి లేవండి, కొమ్మ నరికేసినా ఏం లేదు కదా. కానీ అదేం చేసిందో చూడండి, తదుపరి సంతానాన్ని ఒక కాయ రూపంలో పైన ఎక్కడో కాస్తే, మరి పొరపాటున పండు పండిన తర్వాత కాయ వచ్చి నేల మీద పడిపోతే గింజ పగిలిపోయి మళ్ళీ మొక్క కొత్తది ఎలా వస్తుంది? కానీ చెట్టు ఏం చేసిందో గమనించండి. గింజను ఏర్పాటు చేసింది, ఆ గింజ లోపల ఉండే మొలక దెబ్బ తినకుండా గింజ మీద గట్టి పొర ఏర్పాటు చేసింది. అయినప్పటికీ కింద పడి పగులుద్దేమని లోపల మెత్తటి గుజ్జు ఏర్పాటు చేసింది. అయినా కూడా డిస్టర్బ్ కాకుండా మళ్ళీ ఇంకా వేరే ప్లాస్టిక్ లాగా పైన ఇంకో పొర ఏర్పాటు చేసింది. అప్పుడు అది ఊడి కింద పడితే రెండుసార్లు స్ప్రింగ్ యాక్షన్ ఇచ్చి అలా ఆగుద్దేమో కానీ గింజకి చిన్న దెబ్బ కూడా తగలదు. ఇది మనిషి తెలివా, చెట్టు తెలివా? ఓ, చెట్టు కూడా తెలివి ఉందా? అంటే యాప చెట్టుకి మాత్రమే తెలివి కాదండి, అంతకంటే పెద్దది మామిడి చెట్టు, ఆ కాయను ఎలా క్రియేట్ చేసిందో చూడండి. అంతకంటే పెద్దది కొబ్బరి చెట్టు, అది ఎట్లా క్రియేట్ చేసిందో చూడండి. చుట్టూ పీసు పెట్టి, పీసు పైన ఇంకేదో పెట్టి, లోపల గట్టిది పెట్టి, ఆ లోపల గింజను పెట్టుకుంది, తన పాపను పెట్టుకుంది. మీరు ఇంకా గమనించండి, అంతకంటే పెద్దది తాటి చెట్టు, ఎక్కడ ఉంటుందో, ఎక్కాలంటే కూడా అమ్మో చాలా ఎత్తుందంటారా లేదా?